Hey guys, good morning, welcome back to my new vlog. తాటికాయలు పోదాం అనుకోవడం అనమాట. సో ప్రస్తుతానికి చూద్దాం ఎండను బట్టి. సో వాళ్ళు ఉన్నాయంటున్నారు తాటికాయలు అయితే. మన అడవి పెద్ద తోట ఉందన్నమాట. అసలు అసలు మీరు చూసినట్టే షాక్ అవుతారు అనమాట. అడవిలోనే సో పెద్ద తోట ఉండేట్టు ఉంటుంది. అసలు మన మామిడి తోట ఎట్టుంటుందో అదిలాగా ఉంటుంది అనమాట తాటి తోట అనమాట. ప్రస్తుతానికి మామిడి తోటలో అయితే వెళ్తున్నాం, మీరు చూస్తుంటారు కదా. సో ప్రస్తుతానికి అయితే నలుగురు అయితే వెళ్తున్నాం అనమాట. నేను, చరణ్, జశ్వంత్, చైతన్య అనేసి అబ్బాయి అనమాట.
కొంకి కొంకి.
ప్రస్తుతానికైతే ఆ పొదలు అయితే పడిపోయినాయి అనమాట, రెండు గొత్తులు. వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది చూడండి. మబ్బు అయితే గాలి వాన వేస్తుంది అనమాట. తురుగు అయితే వాన అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ప్రస్తుతానికైతే వర్షం బలం అయిపోయింది అనమాట. వర్షం అయితే వర్షం వచ్చి చెడ కూడా వేసింది అనమాట. ప్రస్తుతానికైతే ఇంటికి వచ్చేసినాం అనమాట. సో ఒక నాలుగు గొత్తులు అయితే కొట్టుకొచ్చినాము. వీడియో కనుక నచ్చినట్టుగైతే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్.